Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu Vlogs. ఇప్పుడు మేమైతే మా అన్నల ఇంటికాడికి పోయి పరంకాయలు పీక్కొని రావాలనుకున్నాం, పోతున్నాము.
అరే స్టిక్కర్ కనపడుతుంది. Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu Vlogs. ఇప్పుడు మేమైతే మా పెద్ద బావల ఇంటి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడైతే పరింకాయ చెట్టు ఉందనమాట. ఇంక ఇప్పుడు పరింకాయలు అయితే కాసినాయి, ఒకసారి పోయి చూద్దాము. చూడండి, మా చెట్లు అయితే కొన్ని పూలు పూసినాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి పరింకాయలు, ఇంకా ఇక్కడ వచ్చేసి జామ చెట్టు. ఇక్కడ చూడండి పూలు ఎంత బాగా పూసినాయో
ఇవే పూలే మా రక్షితకు పెట్టేది.
చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ చిన్నదనమాట పరింకాయ చెట్టు.
మొక్కలు ఎంత బాగున్నాయి. స్మెల్.
ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయి పైన, ఒకసారి పైన చూపించు. రెండు కాయలు అయితే ఇప్పుడు మా అయ్యకి వచ్చినాయి అనమాట. ఇంకా ఆ రెండు కాయలు ఇప్పుడు తెంపుతాం అనమాట మేమైతే. ఇక్కడ వచ్చేసి పరింకాయ చెట్టు, ఇక్కడైతే చిన్న పరింకాయ చెట్టు అనమాట. చూపిస్తున్నా. ఇంక ఇక్కడైతే చిన్నది కరివేపాకు చెట్టు అనమాట. కింద చూపించు ఒకసారి. చిన్నది పరింకాయ కరివేపాకు చెట్టు. ఇంకా అక్కడైతే కలబంద ఫ్రెండ్స్. ఏ పీకూడదు నాన్న అది. అయ్యో మైక్ తెచ్చినాడు బొమ్మ వీడు. ఇంక ఇక్కడైతే పన్నాను అనమాట నేనైతే. తెంపుతున్నా. ఇక్కడ పూలు అయితే పూసినాయి. ఫస్ట్ పూలు పీకేస్తాను.
నువ్వు పట్టుకున్నాడు మీకేస్తా.
పూలు అయితే తెంపుతాను నేను. ఇప్పుడైతే పరింకాయలు అయితే తెంపుతున్నాడు మా ఆయన. మా ఆయన అది వద్దులే, ఆ పక్కన మీకు.
ఉండు, గలీజ్ ఉంది.
ఇంక ఇది వచ్చేసి ఈ పక్కన అయితే ఉందనమాట.
ఇంకా కాయ ఇదిగోండి ఫ్రెండ్స్, పాలు కారుతున్నాయి.
కింద చూపించే.
ఇదే అన్నీ చూపిస్తున్నా.
కొద్దిగా ఇట్లనే పెట్టేస్తే గేటుకి బీగాలు లేవనమాట.
వాయిస్ మళ్ళీ ఇద్దాంలే.
ఎవరెవరు వచ్చేసి ఎత్తుకొని పోతారనమాట.
బాగా తీసుకో, బాగా తీసుకో. ఏదో ఒక సోది కని చేయొచ్చు వాయిస్.
వచ్చిందా?
బాగున్నాయా?
కలర్ రాలే.
సరే పలుకున్నా పలుకున్నా తీసుకో.
అది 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 చాలా పెద్దది ఇది.
ఇది పెడతా,
ఆ పాలు
ఇది పెడతాలే పలుకున్నా, మళ్ళీ తీసుకున్నాము.
రోజు వచ్చింది, రోజు వచ్చింది.
తీసుకోవద్దు, తీసుకోవద్దు.
లేకుంటే చాలు.
నేను కాల్చి.
వాయిస్ ఇస్తా.
చూడండి పాల్గొన వచ్చేసి ఎట్లా అల్లాడిస్తున్నాడు. అల్లాడికూడదు నాన్న, ఎక్కువ అల్లాడికూడదు, చెట్టు దెబ్బతింటుంది, పడుతుందేమో.
కనిపిస్తుంది కర్రీది. వాయిస్ ఇచ్చినా పర్వాలేదులే. ఇది
మా ఇంటి పక్కన అనమాట చెట్టు ఇది. ఇంక ఇక్కడైతే దానిమ్మ చెట్టుకి ఎంత పూత పూసిందో చూడండి. కాయలు కూడా చాలా ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మా ఇంటి పక్కనే ఉన్న చిన్న వెంచర్లోకి అయితే వచ్చాము. ఇక్కడైతే చిన్న చిన్న మామిడి చెట్లు, టెంకాయ చెట్లు అన్నీ ఉన్నాయి. మేము మా చెల్లెలు వాళ్ళు కూడా వచ్చినాము. ఇంక ఇప్పుడైతే ఇక్కడ పిల్లలు అయితే క్రికెట్ ఆడుతున్నారు. మా ఇంటికి పక్క సందులోనే ఫ్రెండ్స్ ఇది వెంచర్ అయితే ఉండేది.
మేమైతే ఇంకా మా ఇంటికి ఇంకా ఒక 3-4 ఇల్లు దాటితే వెంచర్ ఉందన్నమాట. ఇంకా వెంచర్లోకి అయితే వచ్చినాము. ఒకసారి అయితే చూడండి, వెంచర్ అంతా చూపిస్తామన్నమాట. టెంకాయ చెట్లు, మామిడి చెట్లు అన్నీ ఉంటాయి. చుట్టూ చూడండి ఒకసారి చూపిస్తాము. ఇంక ఇక్కడైతే మా పిల్లలు అయితే అల్లరి చేస్తున్నారు చూడండి. ఇంకా బిట్టును, ఇంకా అక్కడ వచ్చేసి కిషోర్ అనమాట, మా బావ కొడుకు, రెండో బావ కొడుకు. ఇంకా అక్కడైతే మా ఆడపడుచు వాళ్ళు ఒక వీడియో తీసుకుంటున్నారు అనమాట. యూట్యూబర్ కదా వాళ్ళు కూడా ఒక వీడియో అయితే తీసుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే క్రికెట్ ఆడుతున్నారు అన్న వాళ్ళు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మీ వెంచర్లో అయితే ఇంకా ప్లాట్లు అన్ని వేసేసారంట.
ఇంకా అన్న వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు. ఇంకా వచ్చేసి
ఇంకా ప్లాట్లు అన్ని వేసేసి ఇల్లులన్నీ పెట్టేసినారు. అక్కడ ఒకసారి చూడండి, అక్కడైతే ఇంకా
ఇంకా అక్కడైతే మా ఇంటి దగ్గర అయితే టిప్పర్ పోతుంది, ఒకసారి చూడండి. వెళ్ళిపోయినప్పుడేమో పాపం మొన్న అయితే ఇక్కడ అగ్ని ప్రమాదం అయితే జరిగిందనమాట. అది ఎవరో వచ్చేసి పిల్లలు వచ్చేసి ఏదో అగ్గి కొంచెం పెట్టింటే అంతా తగలబడింది అనమాట. చెట్లన్నీ కొంచెం ఇది అయితే అట్లా అయిపోయినాయి చూడండి ఒకసారి, ఎండిపోయినాయి చెట్లు అయితే. పాల్గొన్న ఇక్కడ వచ్చేసేయండి. ఇంకా మా పిల్లలు అయితే వచ్చినామనేసి విచ్చలవిడిగా ఆటలాడుతున్నారు. ఇంకా ఒకసారి అయితే చూడండి, ఇంకా ఆ పిల్లడైతే బాల్ పడింది అనేసి ఎదుర్కొంటున్నాడు అనమాట. అక్కడైతే ఇక్కడైతే గడ్డి అంతా పెరిగింది అనమాట. చెట్లకైతే గడ్డి అయితే ఎక్కువ పెరిగిపోయింది. ఇంక ఇక్కడైతే లేఅవుట్స్ అయితే వెంచర్లో అయితే ఇంకా లేఅవుట్స్ అయితే ఉన్నాయి.
మన ఇంటికి దగ్గరలోనే, మన ఇంటికి దగ్గరలోనే.
ఎవరైనా మన ఇంటికి దగ్గరలో అయితే ఉంది వెంచరు. ఇంకా వెంచర్లో అయితే ఫ్లాట్లు వేసినారనమాట. ఇంకా కొత్తగానే, ఇంకా 1 ఇయర్ కూడా కాలేదు వెంచర్ వేసి.
మా ఇంట్లో ఎక్కి చూసినా కానీ కనబడుతుంది.
ఇంక ఇక్కడైతే చూడండి పూత అయితే ఎంత బాగా వచ్చిందో చెట్లకి.
మా ఇల్లు ఎక్కి చూసినా కనబడుతుందని చెప్పు.
మా ఇల్లు ఎక్కి చూస్తే కనిపిస్తుంది అనమాట వెంచరు, అంత దగ్గర అనమాట ఇల్లు. ఇంక ఇదంతా మా ఇటు సైడ్ చూపించు ఒకసారి, అటు సైడ్ బాగుంది చూడు. ఇంకా అక్కడ అన్న వాళ్ళు అయితే క్రికెట్ ఆడుతున్నారు. ఇక చాలా మంది ఉంటారనమాట ఇక్కడైతే గ్రౌండ్లో. ఎవరో పిల్లలు మామూలే కదా, ఇంకా అంతకాక ఇప్పుడు వచ్చేసి ఆఫ్టర్నూన్ వరకే కదా స్కూలు. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వచ్చేసి ఆడుకుంటా అంటారు కొంతమంది. ఎవరో నిప్పేసినారు పాపం. చూడండి ఇటు సైడ్ చూడండి ఒకసారి, ఇటు సైడ్ నిప్పేసినారు. ఇంకా మళ్ళీ వచ్చేసి ఇటు సైడ్ కూడా నిప్పు తగలబడింది. చాలా చెట్లు అయితే డ్యామేజ్ అయిపోయినాయి.
టెంకాయ చెట్లు కూడా కాలిపోయినాయి
టెంకాయ చెట్లు కూడా డ్యామేజ్ అయినాయి చూడండి పాపము.
ఇక్కడి నుంచి అక్కడి వరకు.
ఇక్కడ వచ్చేసి ఈ లైన్లో వచ్చేసి 4 చెట్లు, కొంచెం పాపం ఒక చెట్టు ఏమో కొద్దిగా బాగానే ఉంది. ఇంకా మామిడి చెట్టు చూడండి ఎంత బాగా చిగురిస్తుందో.
చిగురించలేదు, అది కాలిపోయింది,
లేదు చిగురిస్తుంది చూడు,
అయిపోయింది.
చూడండి నేత చిగురు అనమాట. మా ఆయన కాలిపోయింది అంటున్నాడు, కాదండి నేతగానే ఉంది చిగురు, ఇంకా బాగా వచ్చిందనమాట. పాపం చెట్టు అయితే చాలా మటుకు కాయలు అయితే కాసినాయి. ఇంక ఇక్కడ వెంచర్ కదా, ఎక్కేస్తారనమాట. అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి ఎక్కేసి బాగానే దొంగతనం చేస్తారు ఫ్రెండ్స్. చెప్పాలంటే పిల్లలు దొంగతనం చేస్తారు. చాలా కాయలు అయితే తెంపినారు, వాళ్ళకి కూడా నష్టమే కదా పాపం. ఇంత ఒకవేళ అంతా కాలిపోయింటే చెట్లు ఏం చేసేది. మా రక్షిత అయితే సతాయిస్తుంది. ఇంకా చూడండి ఎట్లా మెందికి ఎక్కుతుందో చూడండి ఒకసారి, అట్లా నిలబడల్లా అంటది చూడండి. పాపం నిప్పు పెట్టేసినారు ఎవరో. ఇంకా కొంచెం అట్లా ముందుకు పోదాము, టెంకాయ చెట్లు అనేది చూద్దాము. చూడండి ఎండల కాలం కదా, కొంచెం గడ్డ అంతా ఎండిపోతే బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇంకా అక్కడైతే చూడండి ఒకసారి గమనించండి, మా ఇంటికి పక్కనే కదా గుడి, అక్కడైతే గుడి కనిపిస్తుంది చూడండి.
బిక్కగా తింటాడు.
ఇంకా ఇటు చూడండి మా పాల్గొన వచ్చేసి చిన్నవి మామిడి పిందెలు అయితే పీకినాడు. వాళ్ళకి చెప్తాము.
తింటావా కిషోర్?
ఆహా, సాయిత తెచ్చింది. సాయిత అట్లా పోతుంటే తెచ్చింది.
సాయిత తెచ్చింది. అవునా?
చూడండి మా ఆడపడుచు వాళ్ళు వస్తున్నారు అక్కడ, మా సాయి వాళ్ళు వీడియో కంప్లీట్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒకసారి చుట్టూ చూడండి, ఇదంతా మా కాలనీ అన్నమాట, మా ఇంటికి దగ్గరలోనే. ఇదంతా రోడ్ సైడ్ బాగా కట్టించుకున్నారు మా సైడ్ అయితే ఇల్లులు. చిన్న చిన్న పిందెలు కాసినట్లున్నాయి, మా పిల్లలు అప్పటికి తెంపేసినారు.
ఇంకా అక్కడ ఆ పెద్ద ఇల్లు కనిపిస్తుంది కదా, దాని వెనకలే అనమాట మా ఇల్లు. ఇల్లు చూపించు ఒకసారి. ఆ పెద్ద ఇల్లు కనిపిస్తుంది, ఆ ఇంటి వెనకాలే మా ఇల్లు అనమాట. ఇంటి వెనకాలంటే ఇక్కడ చూడండి, ఇసుక అంతా తోలిచ్చినారు. చూద్దామంటే ఒక మామిడికాయ కూడా కనపడలే మాకు. ఇంకా అట్లా కొంచెం చివరి వరకు వెళ్ళొద్దాము చూసుకొని.
ఇట్లా పోదాం రా.
ఇంకా టెంకాయ చెట్లు అయితే బాగానే సేఫ్గానే ఉన్నాయి. ఏదో ఒక చెట్టు ఒకటి డ్యామేజ్ అయినట్లుంది కొంచెం. మొత్తం ఏమంటే ఎవరో చూసి ఆర్పేసినారనమాట నిప్పు. ఆర్పేసి ఉండడం వల్ల చెట్లు పాపం బతికినాయి, లేకపోతే చచ్చిపోయేటివేమో పాపం చెట్లు. ఇంకా అటు సైడ్ రోడ్డు అనమాట మేము పోయేకి దారి. ఇటు సైడ్ నుంచి చూస్తే మా ఇల్లు కనిపిస్తుందో ఏమో, కనిపించదు పక్కనే. ఇట్లా ఉంటుంది ఇక్కడైతే.
గుడి ఆంజనేయ స్వామి గుడి.
ఇక్కడైతే మామిడికాయలు ఉన్నాయి చూడండి ఒకసారి. ఆ చెట్టుకైతే మామిడికాయలు అయితే కాసినాయి. చిన్న పిందెలు కూడా మాగేకి వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో చూడండి. బాగా మాయగా ఒక 3 కాయలు ఏమో మాయినాయి, 3 కాయలు అయితే పచ్చిగా ఉన్నాయి.
చిన్న చెట్టు సొంత.
చిన్న చెట్టుకే ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఒకసారి చుట్టూ చూపించేస్తే ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చాలా తక్కువ చేస్తున్నారు. మేము చాలా కష్టపడుతున్నాము, చిన్న పిల్లల్ని వేసుకొని ఇద్దరిని, కొంచెం కంటెంట్ కావాలి కాబట్టి మీకు కొంచెం ఇంట్రెస్టింగ్ కలగాలి కదా, అందుకోసమని కొంచెం కష్టపడుతున్నాము. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్.